తులసి మొక్క ఇంట్లో ఉంటే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలకు నిలయమవుతుందని ప్రతీక. అలాగే తులసి ఆడవారి సౌభాగ్యానికి ప్రతీకగా చెబుతాయి మన పురాణాలు. ఇంతటి ప్రత్యేకతను కలిగిన తులసి మొక్కను గురించి ఈరోజు మనం తెలుసుకుందామా? తులసిలో తొంభై ఆరు రకాలు ఉన్నాయి. కానీ వాటిల్లో ప్రసిద్ధి చెందినవి కేవలం రెండు రకాలు మాత్రమే. అవి గంగా తీరంలో లభించే తులసిని లక్ష్మీ తులసి అని, అలాగే యమునా తీరంలో లభించే తులసిని కృష్ణ తులసి అని అంటారు. తులసి ఆకుల వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మన ప్రాచీన కాలం నుండి తులసి ఆకులను ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగించేవారు. తులసి సహజ ఔషధ గుణాలు కలిగినది. అందుకే తులసిని మూలికల రాణి అని కూడా పిలుస్తారు. మరియు పలు విష్ణుమూర్తి మరియు కృష్ణ భగవాన్ ఆలయాల్లో తప్పనిసరిగా ఈ తులసి తోటలను పెంచడం మనం గమనిస్తుంటాము. అలాగే తులసి మొక్కను చూసినా తాకినా అన్ని రకాల మానసిక ఒత్తిడుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇది ముమ్మాటికి నిజం. మీరు కూడా ప్రయత్నించి చూడండి. అలాగే తులసి చెట్టుకు రోజు భక్తితో నీళ్లు పోయండి. మనకు ఎటువంటి భయాలున్నా తొలగిపోయి మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. ఇది మన మానసిక స్థితిపై మంచి ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాక ఆయుర్వేదంలో తులసిని దోష నివారణిగా కూడా గుర్తించారు. తులసిలోని ఔషధ లక్షణాలు మనల్ని చాలా శారీరక సమస్యల నుండి విముక్తి పొందేటట్లు చేస్తాయి. తులసి రసంలో వైటమిన్ సి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. అలాగే కొన్ని తులసి ఆకులు, ఉప్పు, లవంగాలు కలిపి నీటిలో మరిగించి తీసుకుంటే వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు వంటి ఆరోగ్య సమస్యలను దరికి చేరనీయకుండా కాపాడుతుంది. అందువలన ప్రతిరోజు నాలుగైదు తులసి ఆకులను తప్పకుండా తినడం మర్చిపోవద్దు. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.